అమ్మ ఫస్ట్
ఇంకటైనా బాగుంటుంది ఇది.
అమ్మ
రే రే నువ్వు అక్కడ రాతే మళ్ళీ పేర్లన్నీ కాపాడు. రాయకలగా రాయకండి రాయకండి, అరే ఇక్కడ రాయకండి పిల్లలు, అక్కడ రాయొద్దని చెప్పాను నేను. మీరు అక్కడ రాసిరంటే అసలు కాపాడవాలి ఈ పేర్లు.
W I S H wish.
ఇప్పుడు ఎక్కడైనా ఇదేనేది
అయిపోయిందా?
అయిపోయింది.
అందరికీ హ్యాపీ న్యూ ఇయర్.
అందరికీ హ్యాపీ న్యూ ఇయర్.
గట్టిగా.
అందరికీ హ్యాపీ న్యూ ఇయర్.
ఇంకోసారి.
అందరికీ హ్యాపీ న్యూ ఇయర్.
ఆడుకోండి వెళ్ళి. నాడు పాలు ఆడుతున్నా అంటున్నాడు.
నడవండి సరే, లోపల నడిచాను, ఇలా పెట్టుకో బాగుంది.
వేసుకొని ఇవాళ ఇక ఇవాళ మాపేసిన ఏం చేసినా ఇవాళ ఒక రోజుకి
ఇలా పెట్టుకుంటున్నాను. ఇదిగా కొత్త డ్రెస్ ఉంచేసుకోండి.
ఎలాంటి చాక్లెట్లు తీసుకున్నారా? చాక్లెట్లు బొమ్మ అక్కడ ఇట్టు, బొమ్మలు కట్టివా, బొమ్మ అక్కడ ఇట్టు.
నానా నా చాక్లెట్లు ఒకటి
చాక్లెట్లు అంటే అమ్మ తమ్ముడు కూడా ఈ అంగ తీసుకోండి వెళ్ళి.
నానా.
హాయ్ అండి, కొత్త సంవత్సరానికి వెళ్ళే ఒకరి జీవితంలో మేము కొత్త వెలుగులైతే నింపాలని మొన్నటి నుంచి అనుకుంటున్నాము. అనుకున్నట్టుగానే ఈరోజు మేము ఒకరికి ఉపాధి అయితే కల్పించాము. మీ అందరికీ తెలుసు, మన ఛానల్ ద్వారా వచ్చే రెవెన్యూలో సగం మాకన్నా లేని వారికి ఇచ్చేస్తామని మీ అందరికీ తెలుసు. ఈ నెల మేము ఒక నలుగురికి అయితే మేము మాకు వచ్చిన రెవెన్యూతో సహాయం అయితే చేయాలనుకున్నాము. అనుకున్నట్టుగానే మేము ఒకరికి చేసాము. వాళ్ళ ఊరు వచ్చేసి తెలంగాణ, తెలంగాణలో ఉంటారు వాళ్ళు, తెలంగాణ బెల్లంపల్లి. అయితే వాళ్ళు మన వీడియోలు చూస్తారు, చూస్తూ చూస్తూ మన వెలగా మనకు వచ్చే రెవెన్యూలో సగం మనం లేని వాళ్ళకి ఇచ్చేస్తున్నామని తెలుసుకుని మనకు ఫోన్ అయితే చేశారు. అంటే వాట్సాప్ ద్వారా మనల్ని కాంటాక్ట్ అయ్యారు. అయితే నేను వాళ్ళు నన్ను కాంటాక్ట్ అవుతుంతో నేను వాళ్ళకి సహాయం అయితే చేయలేదు. ఎందుకంటే ఒకసారి నేను వాళ్ళకి వాళ్ళ పరిస్థితి ఏంటనేది నేను చెప్పమన్నాను. వాళ్ళ ఇల్లు, తర్వాత వాళ్ళు ఉండే పరిస్థితి ఏంటో మొత్తం ఇవన్నీ వివరాలన్నీ తెలుసుకున్న తర్వాత నేను అప్పుడు సహాయం అయితే చేశాను. ఎందుకంటే చాలామంది వాళ్ళకి ఎటువంటి ఇబ్బందులు లేకపోయినా సరే ఫోన్ చేసి మాకు సహాయం చేయండి అని అడుగుతున్నారు. అందుకని నేను ఎవరు ఫోన్ చేసినా సరే ముందు మనం సహాయం చేసే స్థితిలో వాళ్ళు ఉన్నారో లేదో తెలుసుకుని ఆ తర్వాత నేను వాళ్ళకి సహాయం అయితే చేస్తున్నాను. నా నన్ను కాంటాక్ట్ అయిన వాళ్ళు వచ్చేసి బెల్లంపల్లి అని చెప్పాను కదా, వాళ్ళ ఆయన గారికి మొన్న సడన్గా స్ట్రోక్ వచ్చి స్టంట్లు అయితే వేశారు. వాళ్ళకి ఖర్చు ఎంత అయిందంటే స్టంట్లు వేయడానికి మూడు లక్షల యాభై వేల రూపాయలు ఖర్చు అయితే అయింది. వాళ్ళకు సాధారణ మధ్యతరగతి కుటుంబీకులు, సేమ్ మాలాగానే. వాళ్ళు అప్పుడు నాకు ఫోన్ చేసి, అన్న మా ఆయన గారికి ఇలాగ స్ట్రోక్ వచ్చింది, మాకు ఉన్నంతలో అప్పు సప్పు చేసి మూడు లక్షల యాభై వేల రూపాయలు ఖర్చు పెట్టేలాగా స్టంట్లు అయితే వేపించామన్నా, ప్రస్తుతానికి మా చేతిలో అసలు ఏమీ లేవు, మా ఆయన గారు అసలు ఎక్కడికి వెళ్ళలేకపోతున్నారు ఆ స్ట్రోక్ వచ్చిన కాడ నుంచి, ఆ స్టంట్లు వేసిన కాడ నుంచి, ఇంక నేనేమో పిల్లల్ని చూసుకుంటూ అలాగే ఉంటున్నాను, మాకు ఏదైనా సహాయం చేయాలని నన్ను అడిగారు. అయితే అప్పుడు నాకు వాళ్ళకి సహాయం అయితే చేయాలనిపించింది. మన ఛానల్ తరపున వాళ్ళకి ముప్పై వేల రూపాయలు నేను సహాయం అయితే చేశాను. అయితే ఆ ముప్పై వేల రూపాయలు నేను డబ్బు రూపాయలు ఇవ్వలేదు. ఎందుకంటే మనం ఇప్పుడు డబ్బులు ఇచ్చామనుకోండి, మనం ఇప్పుడు వాళ్ళకి ఎంత ఇచ్చాం? ముప్పై వేల రూపాయలు ఇచ్చాం. ఆ ముప్పై వేల రూపాయలు మనం డబ్బులు ఇచ్చామంటే వాళ్ళు ఏం చేస్తారంటే ఒక రోజు, రెండు రోజులు, లేదా ఒక పది రోజులు, ఆ పది రోజుల్లో వాళ్ళు ఆ ముప్పై వేలు ఖర్చు పెట్టేస్తారు. మళ్ళీ ఆ పదకొండో రోజు వాళ్ళు ఇది వరకు ఏ స్థితిలో ఉన్నారో మళ్ళీ అదే స్థితిలోకి వచ్చేస్తారని నేను ఏం చేశానంటే, మీకు నేను ముప్పై వేల రూపాయలు ఇస్తాను, ఆ ముప్పై వేల రూపాయలతోటి మీరు ఏదో ఒక ఉపాధి అయితే కల్పించుకోండి అని చెప్పి అడిగాను. అయితే వాళ్ళు అన్నారు టిఫిన్ కొట్టు కానీ, తర్వాత పచారీ కొట్టు కానీ, కిళ్ళి కొట్టు కానీ, ఈ మూడు కొట్లు ఏదో ఒకటి పెట్టుకుంటాం అన్నయ్య అని చెప్పారు. అయితే నేను వాళ్ళకి డబ్బులు అయితే ఇస్తానని చెప్పిన తర్వాత వాళ్ళకి నచ్చింది ఏంటంటే కిళ్ళి కొట్టు పెట్టుకుంటామని చెప్పారు. ఇప్పుడు ఆ కిళ్ళి కొట్టు రోజు అమ్ముకోగా వాళ్ళకి డైలీ ఇన్కమ్ అయితే వస్తుంది. ఆ ఇన్కమ్ తోటి వాళ్ళ ఇంట్లో అవసరాలు అయితే తీర్చుకుంటారు. అవసరాలు అంటే ఇప్పుడు ఉప్పులు అయిపోయినా, పప్పులు అయిపోయినా, తర్వాత ఇంట్లో బియ్యం అయిపోయినా సరే, ఎటువంటి అవసరం వచ్చినా సరే వాళ్ళకి కొట్టు అమ్మితే డైలీ ఇన్కమ్ ఉంది కదా. ఆ ఇన్కమ్ తోటి వాళ్ళకి ఇంట్లో అయితే గడుస్తుంది అని చెప్పి వాళ్ళకి నేను కొట్టు పెట్టుకోవడానికి డబ్బులు అయితే సహాయం చేశాను. వాళ్ళు ఒకసారి వాళ్ళ ఇల్లు, తర్వాత వాళ్ళ కిల్లి షాప్ అయితే చూపిస్తామని చెప్పారు. ఒకసారి మీరు ఆ షాపును నా ఇల్లు అయితే చూడండి. ఇంతకే వాళ్ళు ఉండేది అద్దింట్లోనండి, మీరు సొంత ఇల్లు అనుకునేవారు. వాళ్ళ ఇల్లు వచ్చేసి అద్దిల్లు. సరే ఒకసారి ఆ వీడియో చూడండి. టీ కట్టేసావా? సత్యవతి వాళ్ళ జనవరి ఫస్ట్ అని అందరికీ పులగం అయితే చేస్తుంది. పులగానికి బెల్లం తెచ్చింది. తర్వాత ఇట్లా యాంటి పప్పులు అంటారా, బొబ్బర్లేగా.
బాబు.
సరే పులగం చేసిన తర్వాత అప్పుడు చూపిస్తాము. నాకు టీ అయిపోయిందంతా, నువ్వు కూడా తాది కానీ పిల్లలు కూడా కాదు.
ఇది వచ్చేసి మా హౌస్ ఎంట్రింగ్ స్టెప్స్ ఉంటాయి చాలా. ఇదంతా మా ఎంట్రింగ్స్ అన్న, ఇదంతా ఎంట్రింగ్స్. ఎంట్రింగ్స్ ఇలా ఉంటుంది మా హౌస్. ఇది వచ్చేసి మా గున్ గుమ్మం. ఇది వచ్చేసి లోనికి వెళ్ళే దారి. వచ్చేసి మా హౌస్, ఒక గది ఇది. వచ్చేసి మా గది. ఇది వచ్చేసి కిచెన్. అందరికీ నమస్కారం. నా పేరు స్వాతి, బెల్లంపల్లి, మంచిర్యాల డిస్టిక్. నేను వచ్చేసి మా ఆయన మురళీకృష్ణ, మా బాబు. మా ఆయనకి హార్ట్ స్ట్రోక్ వచ్చింది, రెండు స్టంట్లు పడ్డాయి, మూడున్నర లక్షల దాకా అయిపోయినాయి.
నాకు గోళీలకు మళ్ళీ చెకప్కి డబ్బులు కావాలి అని అన్నకి యూట్యూబ్లో మెసేజ్ చేసిన అబ్బులు అన్నయ్య వాళ్ళ ఛానల్కి. ఎప్పటి నుంచో చూస్తున్నా అది యూట్యూబ్ ఛానల్. అన్నకి మెసేజ్ చేసిన, అన్న మా హస్బెండ్కి ఇట్లా స్ట్రోక్ వచ్చింది, రెండు స్టంట్లు పడ్డాయి, మాకేమన్నా హెల్ప్ చేయండి అని మెసేజ్ చేసిన. అప్పుడు మా అన్నయ్య మా మెసేజ్కి రిప్లై ఇచ్చి అన్నయ్య నెంబర్ పంపించడం జరిగింది.
తినాలి కొద్దిగా ఉండి మాట్లాడండి.
ఆ తర్వాత ఇక అన్నయ్య కాల్ చేసిన, ప్రాబ్లం అంతా చెప్పిన. కూరగాయల షాపుకి కానీ ఏమన్నా మీరు ఏమన్నా పెట్టుకోవడానికి, వ్యాపారం పెట్టుకోవడానికి అమౌంట్ మేము హెల్ప్ చేస్తామని చెప్పి అన్నయ్య చేయడం జరిగింది.
నా డబుల్ మీటా వచ్చింది.
హెల్ప్ చేశారు అన్నయ్య, ముప్పై వేలు చేశారు. చిన్న టీ స్టాలు, పాన్ షాప్ లెక్క ఇట్లా పెట్టుకున్నాం. ఇక్కడ మంచిర్యాల గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర పెట్టుకున్నాం మేము. బంక్ ఉంది, బంక్ ముందు పెట్టుకోవడం జరిగింది. Thank you అన్న, thank you so much, చాలా హెల్ప్ చేశారు. ఇది వచ్చేసి మేము తీసుకున్న షాపు. అబ్బులన్న గారు మాకు హెల్ప్ చేశారు యూట్యూబ్ ద్వారా. మేము ఇట్లా మెసేజ్ పెట్టాము షాపు కోసం హెల్ప్ చేయమని. ఈ టీ బాక్స్ మేము తీసుకున్న ముప్పై వేలలో టీ టీ బాక్స్ అన్నమాట ఇది. ఈ వాటర్ డబ్బా కూడా తీసుకున్నాము. ఇవన్నీ ఈ బాక్స్ ఇది పక్కకు మొత్తం అన్నీ పెట్టుకున్నాము. బాక్సులు వచ్చేసి విక్స్ వచ్చేసి చిన్నపిల్లలు తినే వాటర్ can కూడా కొత్తదే. మా హస్బెండ్ ఇక్కడ కూర్చున్నాడు. వచ్చేసి గ్యాస్ సిలిండర్ కొత్తదే. వచ్చేసి మా బాబు. వచ్చేసి బాక్స్ ముందు ఇలా ఉంటుంది. కొత్తదే గ్యాస్. తీసుకున్న సరుకులు ఇవన్నీ చాక్లెట్, విక్స్, జెల్లీ చాక్లెట్స్ ఇవన్నీ. ఇవన్నీ ఇది వచ్చేసి ఫ్లాస్క్, వచ్చేసి సిగరెట్స్, సిగరెట్ బాక్స్ అన్నమాట. డబ్బా, గ్యాస్ పొయ్యి. ఇంక ఇక్కడ కూడా ఉన్నాయి చా బిస్కెట్స్. ఇవన్నీ కూడా తీసుకోవడం జరిగింది. ముప్పై వేలలో వచ్చిన సరుకులు ఇవన్నీ మాకు. ఇది వచ్చేసి బెల్లంపల్లి, తెలంగాణ మాది. బెల్లంపల్లి గవర్నమెంట్ హాస్పిటల్ ఇటు సైడ్కే ఉంటుంది. ఇది వచ్చేసి బంకు, బంకు ముందు మనం పెట్టుకున్నాం అన్నట్టు షాపు. మనకు మధ్యలో బంక్ ఉంటుంది. హైవే హైవే పక్కకి ఇట్లా మేము షాప్ పెట్టుకోవడం జరిగింది. ప్రస్తుతానికైతే ఇట్లా తడకలతో చేసుకున్నాము.
Thank you అబ్బులన్న.
మీదడతాయి అసలు కాగిపోయింది, స్లోగా చేసుకో. ఉడికితే అయిపోయినట్టేనా?
ఉడికితే అయిపోయినట్టే. ఉప్పు వేస్తాను.
కిందట్టే ఉప్పు వేసేటప్పుడు తక్కువే, తర్వాత మళ్ళీ నాలుగు మీద వేసుకుని చాలకపోతే అప్పుడు వేసుకోవచ్చు.
అలాగే.
కసిమైంది అనుకో మొత్తం చెడిపోతుంది. తర్వాత మళ్ళీ చూద్ది కానీ కొద్దిసేపు ఆగి చాలపోతే అప్పుడు వేసుకోవచ్చు.
అలాగే.
పులగమమ్మ.
పొలగం బుజ్జి కొద్దిసేపు నాకు రండి అమ్మ. ఆహా
డ్యాన్సులు ఉన్నాయంట.
డ్యాన్స్లోనియా?
వెళ్దరు కానీ
ఆగి తినేయండి, వద్దాగండి తిన్నాను.
అమ్మా
అమ్మ
అక్క ఉండు.
తర్వాత ఇది ముందు నలుగురికి వేసి
మా ఎక్క కూడా ఆ ఎక్క వచ్చింది, ఆ ఎక్క కూడా
తింటది, మీరు తినండి.
పెడతాను,
రాత్రి పలవా అదే రాత్రి బిర్యానీ ఎవరికి? పార్థు పార్థు గాడికి నేను ఇందుకి ఇంకెవరికి పెట్టానన్నా?
పెట్టాను.
కాలుతుంది
వాళ్ళిద్దరికే.
అలా తిన్నారా?
అవును,
ఇందు అక్క తింటదిలే, మీరు కంగారు పడకండి, అర్థమైందా? పెడద్ది అమ్మ. ఇది అంతమంది తింటామేంటి?
కాలుతుంది.
సరే సగ్గా నెయ్యి వేద్దే, నెయ్యి వేసుకుని తినండి. మీరేమే నూనె వేసుకుంటారులే, మీరు నెయ్యి వేసుకోండి. వీళ్ళకి నెయ్యి పెడుతుంటే కదా బలవన్న వద్దాను. ఆగు అమ్మ వద్దా, కాలిపోతుంది.
నేను పోతాను తల్లి. ఇది బెల్లంలో వస్తాను. ఇలా తీసుకుని ఇలా నంచుకుని తినాలి తల్లి.
నంచుకుని తినాలి సార్, అర్థమైందా? బట్టలు ఇంతలోనే తీసేసారా మీరు? కాసేపు వేసుకుంటారు, కాసేపు తీసేస్తారా?
అంటే ఆడుకుంటా వెళ్ళిపోరు కదా, అందుకని
మనకు మటుకు నూనె
మా ఒక రోజు చేసి బాగుంది, సూపర్ ఉంది.
ఉంటుంది, సూపర్గానే ఉంటుంది.
అలాగే తినండి.
అమ్మ ఏది చేసినా సూపర్గానే ఉంటుంది. ఇగో అవరే నైట్ మీకు డ్యాన్సులు ఉన్నాయి, రాత్రి భోజనాలు కూడా అక్కడే, అర్థమైందా?
అమ్మ బాగా
మొత్తం అందరికి ఇక నైట్ ఇక అమ్మ అన్నం ఉండదు, మొత్తం గుడికాడ అందరికి. తినండి.
కాల్సింది.
సరే చల్లారాక తినండి.
కొంచెం.